పరా ప్రత్యక్చితీ రూపా పశ్యంతీ పరదేవతా మధ్యమా వైఖరీరూపా భక్తమానస హంసికా.
పర పరాస్థితిలోని వాగ్రూపము. సృష్టి ఆరంభములో ముందుగా ఒక నాదం ఏర్పడింది. అదే ప్రణవం లేదా ఓంకారము. వ్యక్తం కాబోయే సృష్టికి ముందున్న బ్రహ్మను పరా అంటారు. ఈ బ్రహ్మ నుండి మొదట వచ్చిన ధ్వని లేదా నాదమే ఓంకారము. దానినే వాక్కుగా చెప్పేటప్పుడు మొదట వచ్చినది కనుక పరావాక్కు అంటారు. ఆద్యంతాలు లేకుండా ఉండే శబ్దతత్వమైన అక్షర బ్రహ్మనాదం అనే పేరుతో ప్రతి జీవిలోనూ వ్యక్తమయ్యే పరమేశ్వరిని పరా అంటారు. ప్రత్యక్షితి రూప సస్వరూపము యొక్క జ్ఞానమే స్వరూపముగా గలది. అంతర్గత స్పృహ అనేది స్పృహ యొక్క అత్యున్నత స్థాయిగా పరిగణించబడుతుంది. తనను గురించి తనకు తెలిసే జ్ఞానము యొక్క స్వరూపమే ఇంతకు ముందు చెప్పిన పరావాక్కు యొక్క రూపం అని ఈ నామం చెబుతుంది. పశ్యంతి రెండవ స్థితిగా వ్యక్తం కాబోయే వాక్కు. శివ మరియు శక్తి కలయిక అనేది పరా అని పిలువబడే ధ్వని యొక్క ప్రాథమిక దశ. ఈ ప్రాథమిక దశ పశ్యంతి అని పిలువబడే తదుపరి దశకు దారితీస్తుంది. శబ్దాన్ని ఉచ్చరిద్దామనే సంకల్పం మొట్టమొదట సహస్రార చక్రంలోని కేంద్ర బిందువు వద్ద కలుగుతుంది. ఇది పరావాక్కు యొక్క స్థానం. సంకల్పము కలిగిన వెంటనే సుషుమ్నా ద్వారా మూలాధార చక్రం వద్ద కార్యరూపంలో జరగటానికి ప్రేరణ జరుగుతుంది. శబ్ద ప్రసారానికి ఒక సాధనం ఉండాలి కాబట్టి ఈ ప్రేరణ వల్ల ముందుగా హృదయ కమలంలోని అనాహత చక్రం వద్ద వాయువు ఉత్పన్నమవుతుంది. ఈ స్థితిని వాక్కు యొక్క పశ్యంతి స్థితి అంటారు. ఇది బిందువుకు బాహ్యంగా ఉండే మొదటి త్రిభుజం చేత శ్రీచక్రంలో సూచింపబడుతుంది. యాభై మాతృకా వర్ణాలు అవ్యక్తంగా ఇక్కడ ఉంటాయి. అంటే ఈ మాతృకా వర్ణాలన్నీ పశ్యంతి వాగ్రూపాలన్నమాట. వీటి ధ్వనులన్నీ వాయు రూపంలో ఇక్కడ అవ్యక్తంగా ఉంటాయి. పరదేవత పశ్యంతి వాక్కు యొక్క సూక్ష్మ రూపము. హృదయ కమలంలో ప్రవేశించిన పరావాక్కు యొక్క రెండవ స్థితిలోని పశ్యంతి వాక్కు యొక్క సూక్ష్మ రూపాన్ని పరదేవత అంటారు. ఈ దేవత ఇంద్రియాలతో గ్రహించగలిగేది కాదు. మనస్సుతో మాత్రమే ధ్యానింపదగిన ధ్యేయ స్వరూపం అవ్వడం వలన పరదేవత అన్నారు. సూక్ష్మస్థితిలో ఉన్న ఈవిడ వాక్కులే శృతులు స్మృతులు అవుతాయి.
మధ్యమ పశ్యంతి వైఖరి వాక్కులకు మధ్య ఉండు స్థితికి సంబంధించిన వాక్కు. హృదయ కమలంలో పశ్యంతి స్థితిలో ఉన్న వాక్కు అటుపైన కంఠం వద్ద గల విశుద్ధి చక్రస్థానాన్ని చేరుకుంటుంది. ఈ స్థితిలో ఉండే వాక్కును మధ్యమ అంటారు. మరీ పశ్యంతిలో అంత సూక్ష్మం కాదు గాని మధ్యమంగా ఉంటుంది. వైఖరి రూప స్పష్టముగా వ్యక్తమైన వాక్కు. వైఖరి అనేది ధ్వని యొక్క నాల్గవ మరియు చివరి రూపం. మూలాధారం నుండి బయలుదేరిన పరావాక్కు అనాహతం ద్వారా ఊర్ధ్వంగా ప్రయాణిస్తూ పశ్యంతి స్థితిని దాటి మధ్యమా స్థితిలో విశుద్ధిని చేరి చివరి దశలో సుస్పష్టంగా నోటి ద్వారా ఉచ్చరింపబడిన వాక్కును వైఖరి స్థితిలో ఉన్న వాక్కు అంటారు. ఈ నాల్గవ స్థితిలో వైఖరి వాక్కు మాత్రమే ప్రపంచానికి వినబడుతుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్థితులను వాక్ స్థితులు అంటారు. పరాస్థితిని సంకల్పముగాను, పశ్యంతి స్థితిని భావముగాను, మధ్యమా స్థితిని సంకేతముగాను, వైఖరి స్థితిని ఉచ్చారణగాను సమన్వయపరుచుకోవచ్చును. భక్తమానస హంసిక భక్తుల యొక్క మనస్సులందు విహరించు ఆడహంస. మానస అంటే మనస్సు లేదా మానస సరోవరం. భక్తులు అమ్మవారి ధ్యానంలో ఉన్నప్పుడు వాళ్ళ మనస్సులనే సరోవరాల్లో అమ్మవారు ఆడహంసలాగా విహరిస్తుంది. మనస్సు చంచలంగా కాకుండా స్థిరంగా ఉంటే అది మానస సరోవరం అవుతుంది. యోగాభ్యాసంలో ఒక స్థితిలో శ్వాస నిదానముగా ఉండి మనస్సులో ఎటువంటి ఆలోచనలు అలజడులు లేకుండా ఉంటే ఆ స్థితిలోని మనస్సును మానస సరోవరము అనవచ్చును.
పరా ప్రత్యక్చితీ రూపా పశ్యంతీ పరదేవతా మధ్యమా వైఖరీ రూపా భక్తమానస హంసికా.